Praise the lord. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదములకునైనా ఎనలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా, ఇదిగోనైనా నీ వాక్యంను ధ్యానించబోతుండగా నైనా ఈ పనికిరాని పాత్రను ప్రభువా మహిమ పాత్రగా మార్చుకొని నీ వాక్యమునైనా సకల జనులకు ప్రభువా ఆశీర్వాదకరంగా ఉండుటకు కృపదయచేయమని యేసునామములో ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఈనాడు లూకా సువార్త 11వ అధ్యాయం 9వ వచనం నుండి మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. Gospel according to Luke chapter 11 verse 9. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది, అడుగుడి మీకు ఇయ్యబడును. మరి అడుగుతున్నారా దేవుణ్ణి? అడుగుతూనే ఉన్నాం పాస్టర్ గారు, దేవుడు అడిగినవి ఏవి ఇవ్వడం లేదంటారా? ఎందుకు ఈరోజు మనం ప్రభువును అడుగుతున్నాము, మరి పొందుకోలేకపోతున్నాం? దేవుని వాక్యం అంటుంది, అడుగుడి మీకు ఇవ్వబడును. మరి ఎందుకు మనం అడుగుతున్నా ఇవ్వబడడం లేదు? వెతుకుడి దొరుకును అంటున్నాడు, తట్టుడి తీయబడును అంటున్నాడు. మరి ఎంత వెతికినాను ఎంత తట్టినాను ప్రభు ఎందుకు మనకు ద్వారాలు తెరవడం లేదు? ఎందుకు మూయబడిన ద్వారాల గుండా మన జీవితాలు వెళ్తున్నాయి? అడిగినను సమాధానమును ప్రభు దగ్గర పొందుకోలేకున్నామో ఈరోజు వర్తమానంలో ధ్యానించుకుందాం. యోహాను సువార్త 16:24 కూడా చదువుకుందాం. Gospel according to John chapter 16 verse 24. ఇది వరకు మీరేమీయూ నా పేరుట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అంటున్నాడు ప్రభు. మరి అడుగుడి మీకు దొరుకును అంటున్నా ఎందుకు దొరకడం లేదంటే ఈరోజు వర్తమానం దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. యాకోబు 4:3. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరుకుట లేదు. మీరు మీ భోగముల నిమిత్తమై ఉద్దేశముతో అడుగుతున్నారు కాబట్టి మీరు అడిగినవి మీకు దొరకటం లేదని ఈరోజు దేవుని వాక్యం స్పష్టం చేస్తూ ఉంది. లూకా సువార్తలో ప్రభు అడుగుడి ఇవ్వబడును అన్నాడు. యోహాను సువార్తలో ప్రభు అడుగుడి ఇవ్వబడును అంటున్నాడు. మరి ఎందుకు ఇవ్వడం లేదు బ్రదర్ అని చాలామంది వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఈరోజు దేవుడు మీకు సమాధానం ఇస్తున్నాడు. నా ప్రియ దేవుని సంగమా, అడిగినను మీకు మీరు కోరినవి ప్రభు ఇవ్వడం లేదంటే దానికి అర్థము మీరు ఈ లోకరీత్యా అడుగుతున్నారు. మీ యొక్క రక్షణ నిమిత్తం అడగడం లేదు, కానీ మీ యొక్క స్పిరిచువల్ గ్రోత్, ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదల కోసం అడగడం లేదు, కానీ బేసిక్ నీడ్స్, అయ్యా నాకు ఈ కుటుంబం గడవడానికి ఇవ్వండి అని అడగడం లేదు, కానీ వరల్డ్లీ ప్యాషన్స్, ఈ లోకరీత్యా భోగముల నిమిత్తము. ఎదుటివారికి ఉంది ప్రభువా నాకెందుకు ఇవ్వడం లేదు, వారు కారు కొనుక్కున్నారు ప్రభువా నాకెందుకు కారు ఇవ్వడం లేదు, వారు ఏసీలు కొనుక్కున్నారు ప్రభువా వారు నాకెందుకు ఏసీలు ఇవ్వడం లేదు అంటే నీకు అవసరం ఉన్న వాటిని నువ్వు అడగక మునిపే నీ తండ్రి అని నీకు దయచేస్తున్నాడు. నీకు అనవసరమైన వాటిని, అంటే నీకు శ్రమ కలుగుతుందేమో అవిస్తే, నీకు బాధ కలుగుతుందేమో అవిస్తే, నీ కొడుకులు చేజారిపోతారేమో ఆ ఆశీర్వాదం వల్ల, నీ కుటుంబము భ్రష్టు పట్టిపోతుందేమో కొన్ని దీవెనలు రావడం వల్ల. అందుకని దేవుడు ఆపి ఉన్నాడని గ్రహించమంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, నా ప్రియ దేవుని సంగమా, మనము ఈ లోక భోగముల నిమిత్తము అడుగుతున్నాము కాబట్టి మనకు ఏమీ దొరకటలేదు. ఇంకో వాక్యం చూడండి, మీకా 3:4 చదువుకుందాము. మీకా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము. వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకొని ఉన్నారు గనుక వారు యెహోవాకు మొరపెట్టినను ఆయన వారి మనవిని అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తన్ను మరుగు చేసుకొనెను. దుర్మార్గతను అనుసరించి నడుచుకొని ఉన్నారు గనుక, మనం దుర్మార్గతను అనుసరిస్తున్నాం గనక, మనము పాపముల నిమిత్తం, భోగముల నిమిత్తము, మన అవసరతల నిమిత్తము ఈ లోకంలో మీరు పాలిభాగస్తులు అవ్వద్దండి అని దేవుని వాక్యం చెప్తా అంటే ఈ లోకము నిమిత్తం పరిగెడుతున్నామేమో. ఈరోజు దేవుని వాక్యం అంటుంది, నువ్వు అడిగినను నీకు ఇవ్వడము లేదు అంటే ఈ లోకములో నీవు మునిగిపోయి ఉన్నావని, లోక భోగముల నిమిత్తము దేవుణ్ణి అడుగుతున్నావని ఈరోజు దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. దుర్మార్గతను అనుసరించి హృదయంలో పాపం ఉంచుకొని, కీర్తనాకారుడు అంటాడు కదా, కీర్తన 66:18 చదవండి ఆ మాటను. నా హృదయంలో నేను పాపము లక్ష్యం చేసినడలా ప్రభువు నా మనవి వినకపోవును. నా హృదయంలో పాపమును, నా హృదయములో దుర్మార్గతను, నా హృదయములో ఈ లోకరీత్యానో లేకపోతే ఎదుటి వారి ఎదుట ప్రదర్శించుకోవాలనో అడుగుతున్నాము కాబట్టే, ఈరోజు పాపము చేస్తున్నాం కాబట్టే మన మనవిని దేవుడు అంగీకరించుటలేదు. అయ్యా నేను ఆధ్యాత్మికంగా ఎదగాలి అని ఎవరన్నా అడుగుతున్నారా? ప్రభువా నాకు ప్రార్థన నేర్పించు అని శిష్యుల వలె అడిగేవారు ఉన్నారా? ప్రభువా నేను గంటసేపు ప్రార్థించలేకపోతున్నానే, నాకు గంటసేపు ప్రార్థించే శక్తిని ప్రభువా అని అడుగుతున్నావా? ఓ యవనస్తుడా, ఓ దేవుని సేవకుడా, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అయ్యా నాకు సంఘము నీవు, సంఘములో 100 మంది నీవు, సంఘములో వేల మంది నీవు, కోట్ల మంది నీవు, నాకు కూడా పరిచర్యను పెద్దది చెయ్యి, నేను భూ దిగంతములకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తానంటున్నావే కానీ ప్రభువా అవన్నీ పొందుకోవాలంటే ప్రార్థనా జీవితం కావాలి కదా. నా ప్రార్థనా జీవితం తక్కువగా ఉంది, ప్రార్థనా సమయాన్ని పెంచే ధన్యతని ప్రభువా అని ప్రార్థన చేస్తున్నావా? చేయడం లేదు. లోకములో పోకడల నిమిత్తము, గౌరవం నిమిత్తము, గణపరుచుకోవడానికి, నిన్ను నీవు హెచ్చించుకోవడానికి దేవుణ్ణి అడిగితే, ఈరోజు హృదయములో పాపం ఉంచుకొని దేవుడిని అడిగితే దేవుడు ఆ మనవిని అంగీకరించాడు. ఇలాగే అపోస్తుల కార్యంలో ఒక వ్యక్తి ఉంటాడండి. అపోస్తుల కార్యములో ద్రవ్యమిచ్చి దేవుని వరమును పొందాలని చూసినటువంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడో చూద్దాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. Book of Acts chapter 8 verse 9. సీమోను అని ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను. సమరయ జనులని సీమోను అనే ఒక మనుష్యుడు గారడీ విద్యలు చేసి వాళ్ళని విభ్రాంతి పరచుచు ఇతనే గొప్పవాడు, ఇతనే దేవుని యొక్క బిడ్డ అని అనుకోవాలని అతను ఒక గొప్ప సూచన క్రియలు చేస్తూ వాళ్ళను విభ్రాంతి పరుస్తున్నటువంటి సమయంలో నిజమైనటువంటి దేవుని శక్తిని, నిజమైనటువంటి దేవుని బలముని, ప్రార్థనా శక్తిని పేతురు యోహానుల దగ్గర చూసి ఈయన విభ్రాంతి చెందినాడు. ఈ గారడి సీమోను విభ్రాంతి చెంది ఎలాగైనా ఆ యొక్క సీమోను, ఆ పేతురు, సీమోను పేతురు ఆ యోహానుల దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క బలమును, ఆ యొక్క వరమును పొందుకోవాలని ఈవిల్ మైండ్తో, తెలుగులో ఏమంటారు, కఠినమైన హృదయముతో, దుర్మార్గతమైనటువంటి మనస్సుతో దాన్ని ద్రవ్యమిచ్చి పొందుకోవాలని చూశాడు. చూడండి ఆ మాటను 8వ అధ్యాయము 17, 18, 19 వచనాలు చదువుకుందాం. అపోస్తుల కార్యములు 17, 18, 19. అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహించబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు నాకు ఈ అధికారం ఇయ్యడని అడిగెను. నా ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధాత్మను డబ్బుతో కొనాలని చూసినాడంట. ఈరోజు చాలామంది సేవకులు పరిచర్యని గొప్ప సేవకుల్ని పిలిపించుకోవడం ద్వారానో, గొప్ప సేవకులతో సహవాసం కలిగి ఉండడం ద్వారానో, వారిని పిలిపించి మీటింగ్లు ఏర్పాటు చేయడం ద్వారానో గొప్పవారం అయిపోతాము, మనం కూడా పరిశుద్ధాత్మ పొందుకుంటాం అనుకుంటారేమో. ఈరోజు డబ్బుతోనో నువ్వు ఇచ్చేటువంటి ఆ యొక్క ద్రవ్యముతోనో పరిశుద్ధాత్మను నీవు పొందుకోలేవు. ఈరోజు ఈ వాక్యము నిన్నే హెచ్చరిస్తుంది. ఓ సేవకుడా, ఓ సేవకురాలా, నీవు పరిశుద్ధాత్మను ప్రార్థన ద్వారా, నీ విశ్వాసము ద్వారా, నీ యొక్క పూర్ణ హృదయములో ఉంచినటువంటి ప్రేమ ద్వారా పొందుకుంటావే కానీ ద్రవ్యం ఇచ్చి కాదు. ఈ సీమోను, గారడి సీమోను కూడా ద్రవ్యమిచ్చి పరిశుద్ధాత్మ వరాలను పొందుకోవాలని చూసినప్పుడు ఆ యొక్క పేతురు భక్తుడు ఆయన ఏమంటున్నాడో చూడండి. అదే అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయము 20వ వచనము. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరం సంపాదించుకుందునని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరైంది కాదు గనక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. హల్లెలూయా. దేవుని ఎదుట హృదయం సరిగ్గా లేకపోతే, దేవుని ఎదుట మన హృదయములో మంచి ఈవులు లేకపోతే ఈ యొక్క కార్యములు మన జీవితంలో నెరవేరవు. నేను గొప్పవాణ్ణి కావాలి, నేను గొప్పవాణ్ణిగా ఉండిపోవాలని ఆశ మాత్రం ఉంటే మాత్రం సరిపోదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ద్రవ్యమిచ్చో కానుకలేసో కొంతమంది దేవుడికి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అయ్యా నేను ఈ కానుక ఇస్తాను, చర్చికి ఫ్యాన్ ఇస్తాను, చర్చికి కుర్చీలు ఇస్తాను, లేకుంటే చర్చికి ఇంకోటి ఇస్తాను, ఇంకోటి ఇస్తాను, నా కూతురు పెళ్లి జరిగిపోవాలి, నా మనవడు పెళ్లి జరిగిపోవాలి, నా కుమార్తెకు ఉద్యోగం రావాలి. అంటే ఈరోజు దేవుడిని ద్రవ్యం ఇచ్చి, దేవుడిని డబ్బులిచ్చి కొనాలని చూసేవాళ్ళు 100కి కోటి మంది ఉన్నారండి. కోటిలో 100 మంది కాదు, కానీ 100 మందిలో కోటి మంది. అంటే ప్రతి ఒక్కడికి ద్రవ్యముతో దేవుడిని కొనాలనే ఆశ. హైందవులు డబ్బుతో వారి యొక్క దేవుణ్ణి కొనడానికి ప్రయత్నిస్తారు. వారి యొక్క దేవుడిని ద్రవ్యముతో, బంగారు నగలతో, బంగారముతో, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఇచ్చి ప్లీజ్ చేయాలని, సంతోష పెట్టాలని చూస్తారు. కానీ మన దేవుడు అంటున్నాడు, విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన బలి. హల్లెలూయా. నీ డబ్బు నాకు అక్కర్లేదు. అదే కదా పాట కూడా పాడుకుంటాం కదా, బంగారం అడగలేదు వజ్రాలు అడగలేదని దేవుడు. మరి నీ మేలిని బంగారం కన్నా శ్రేష్టమైన హృదయం కావాలి దేవుడికి. దేవుడికి నీ బంగారొద్దు, దేవుడికి నీ డబ్బొద్దు, దేవుడికి నీ కానుకలొద్దు. దేవుడికి ఏం కావాలండి? నీ బంగారము కన్నా విలువైన నీ హృదయం కావాలి. ఆయనకు నీ హృదయములో దేవునికి చోటు కావాలి. దేవుడు కోరుకునే ఇష్టమైన బలి ఏంటంటే విరిగి నలిగినటువంటి పశ్చాత్తాప హృదయం. There is no repentance. ఎక్కడైతే రెపెంటెన్స్ ఉండదో, if there is no repentance there is no blessing. ఎక్కడైతే పశ్చాత్తాపం ఉండదో అక్కడ ఆశీర్వాదం ఉండదు. ఈ లోకంలో పాపము చేయని వాడంటూ ఎవడునూ లేడు. అందుకే మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఈరోజు పాపము చేయని వాడు ఎవడూ లేడు. కానీ దేవుడు కళ్ళు భూలోకంలో సంచారం చేస్తూ ఉంటాయి. ఏమనంటే, ఎవడు పశ్చాత్తాపడతాడా, ఎవడు వాని మేలిని బంగారమైన హృదయమును ప్రభు అయిన యేసుకిస్తాడా అని. హల్లెలూయా. ఈరోజు ద్రవ్యమిచ్చి ఈ గారెడి సీమోను వలె పరిశుద్ధాత్మను, పరిశుద్ధాత్మ వరాలను, సంఘములో పేరును సంపాదించుకోవాలనుకుంటున్నావా? నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడిని నీ ద్రవ్యముతో నీవు కొనలేవు. దేవుడిని ద్రవ్యంతో కొనడానికి మనం ఎవరమండి? ఆయన చేసినటువంటి మానవులము, గడ్డి వంటి వారము, నీడ వంటి వారము, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి వారం. ఈరోజు ఉన్నటువంటి రేపటికి ఉండడం లేదు. మధ్యాహ్నం చూసినటువంటి వ్యక్తి సాయంత్రానికి ఉండడం లేదు. ఉదయం లేచిన వ్యక్తి 10 గంటల సమయానికి ఈ లోకంలో ఉండడం లేదు. అంటే అడవి పువ్వు వంటి, గడ్డి వంటి ఈ శరీరము, ఈ యొక్క ప్రాణమును బట్టి అతిశయిస్తున్నావా? ఈ లోకంలో దేవుడిచ్చిన ధనమును బట్టే దేవుడిని కొనాలని ఆశపడుతున్నావా? ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, కానుకలతో దేవుడిని కొనాలి, సంఘములో పెద్దగా ఉండాలి, సంఘంలో గొప్ప కార్యాలు ద్రవ్యమిచ్చి చేస్తానని ఈరోజు తలంచుకుంటున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మను, దేవుని వరములను, దేవుని ప్రేమను డబ్బులిచ్చి నీవు కొనలేవు. అందుకే ఆ గారెడి సీమోను యొక్క వెండి అతనితో కూడా లయమైపోయింది, నశించిపోయింది. ఆయనకున్నటువంటి ఆయన గర్వము, ఆయన ధనము ఆ యొక్క కార్యక్రమం ద్వారా నశించిపోయినాయి. ఈరోజు దయచేసి ఎవరు కానుకల ద్వారా మందిరానికి ఏదో చేసి ఆశీర్వాదాన్ని పొందుకోవచ్చు అని ఆశపడద్దండి. మీ వెండి మీతో లయమైపోతుంది, నశించిపోతుంది. దేవుడిని పూర్ణ హృదయముతో, దేవుణ్ణి పూర్ణ భక్తితో, దేవుణ్ణి మనసారా ఆరాధించడానికి ప్రయత్నించండి. దేవుణ్ణి ప్లీజ్ చేయడం ఎలాగంటే నీ విరిగి నలిగిన హృదయాన్ని దేవుడికి సమర్పించడం. అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అంటే నీ దేవుడు సిలువలో సిద్ధంగా ఉన్నాడు. నీ కానుక దేవుడికొద్దు, నీ బంగారం దేవునికొద్దు, నీ ఉపవాసాలు దేవునికొద్దు, నేను పశ్చాత్తాపడి పాపిని ప్రభువా అని ఒప్పుకో, దేవుడు ఆశీర్వదించడానికి తన కరములు చాపి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దానియేలు అనే భక్తుడు రాజు బహుమానాలకి పొంగిపోలేదు. రాజు బహుమానం ఇస్తాను, ఇది చదువు అన్నప్పుడు నీ ధనము నాకెందుకు, నా దేవుడు గొప్పవాడని ఆ బహుమానాన్ని తిరస్కరించినటువంటి వ్యక్తి. చూడండి ఆ మాట, దానియేలు గ్రంథము 5వ అధ్యాయం 17వ వచనం చదువుకుందాం. అందుకు దానియేలు ఇట్లనెను, నీ దానములు నీ యొద్ద నుంచుకొనుము, నీ బహుమానములు మరి ఎవరికైనా ఇమ్ము, అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజుకును తెలియజెప్పెదను. దేవుడు ఆశీర్వదించిన నా తలాంతుని డబ్బుతో కొనడానికి నువ్వెవరవయ్యా? నీ ధనము నీ దగ్గరే ఉంచుకో, నా దేవుడు ఏం రాసినదో నేను చెప్తాను. ఈరోజు ఇటువంటి వారి కోసం దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. అయ్యా, నేను నన్ను ఆశీర్వదించినటువంటి నా తలాంతును దేవుడికి ఉచితంగా ఇస్తా, నీ ధనం ఎందుకు? ఈరోజు చాలామంది తన తలాంతును దేవుడికి ఉపయోగించాలంటే, దేవుడికి ప్రదర్శించాలంటే ద్రవ్యం అడుగుతున్నారు. ఎంత ఇస్తావు? ఇది వాయించాలంటే ఇంత కావాలి, ఈ వాక్యం చెప్పాలంటే అంత ఇవ్వాలి, నేను ఇంత ఇస్తే వస్తాను, అంత ఇస్తే వస్తాను. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఉచితంగా పొందితిరి, ఉచితంగా ఇవ్వండి. ఈరోజు దేవుని తలాంతును, దేవుని వరాలను అమ్ముకుంటున్నావేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు కూడా బిలాము వలె అయిపోతావు, శపించిన వాడి అవుతావు. యెహోవా చేత ఆశీర్వదించబడినటువంటి బిలాము శపించబడ్డాడు, దేవుని చేత దూషించబడ్డాడు, దేవుని చేత ఆయన కార్యాన్ని బట్టి దేవుడు దుఃఖపడినట్టుగా పరిశుద్ధ గ్రంథం చూస్తా ఉన్నాం. చూడండి ఆ మాటను సంఖ్యాకాండము 22:16 చదువుకుందాం. సంఖ్యాకాండము 22:16. మీరు బిలాము నొద్దకు వచ్చి అతనితో, నీవు దయచేసి నా యొద్దకు వచ్చుటకు ఏమీయూ అడ్డము చెప్పకము, నేను నీకు బహు ఘనత చేసేదను, నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను. దేవుడు బిలామును ఆశీర్వదిస్తే బిలాము దగ్గరకు వచ్చి వాళ్ళు ఏ విధంగా అడుగుతున్నారండి? నేను నీకు ఏం కావాలన్నా ఇస్తాను, నేను చెప్పినట్టుగా నువ్వు చెప్పు, వారిని ఆశీర్వదించొద్దు, వారిని శపించు అని చెప్తే ఈయన ఆ బహుమానాలకు ఆశపడి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటంటే, open your mouth and speak blessing.
నోరు తెరిచి ఆశీర్వాదాన్నే పలుకు, శపించొద్దు. నోరు తెరిచి దీవించు, శపించు వారిని, దూషించు వారిని క్షమించు, దుఃఖించు వారిని ఆశీర్వదించు అని దేవుడు తలాంతులు, ఆత్మవరాలు, కృపావరాలు ఇస్తే ఈరోజు సేవకులు కూడా ఎలా తయారయ్యారంటే, ఎవరు ఎక్కువ కానుకిస్తే వారి మీద చేతులుంచి ఆశీర్వాదం, ఎవరైతే ఎక్కువ ఘనతనిస్తారో వారికి మాత్రమే మొదట అగ్రగామి ప్రార్థనలు, తైలాభిషేకములు అని ఏవేవో చేస్తూ కానుకలు ఇచ్చేవారికి గొప్పగా ప్రార్థనలు చేస్తారు. ఏమీ కానుకలు ఇవ్వని వారికి ఊరికే చేబెట్టి ప్రార్థన చేసి పంపించి వేస్తూ ఉంటారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, 2 కాసులు వేసినటువంటి ఆ స్త్రీని దేవుడు కొనియాడాడు. హల్లెలూయా. పూర్ణ హృదయంతో తన జీవితంలో ఉన్నటువంటి సమస్తాన్ని సమర్పించినటువంటి ఆ కానుకలను దేవుడు తేరి చూసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరి కార్యక్రమాన్ని, ప్రతి ఒక్కరి కానుకలను తేరి చూస్తున్నాడు. ఎవరు భక్తితో ఇస్తున్నారు, ఎవరు శుద్ధ హృదయంతో ఇస్తున్నారు, ఎవరు ఇచ్చి పదింతల ఆశీర్వాదాన్ని పొందుకోవాలనే స్వార్థంతో ఇస్తున్నారు. ఈరోజు మనము ఇచ్చి స్వార్థముతో ఉన్నాం కాబట్టే తిరిగి 1000 రెట్ల ఫలాన్ని దేవుడి యొద్ద నుంచి పొందుకోవడం లేదు. మనం అడుగుతున్నా మన సమాధానాలు మన ప్రార్థనలకు ఎందుకు రావడం లేదంటే, ఈరోజు దుర్మార్గతను పాపమును అనుసరించి ప్రార్థన చేస్తున్నాము, దుర్మార్గతను పాపమును అనుసరించి దేవుణ్ణి కోరికలు అడుగుతున్నాము. ఈ బిలామును ఇంత ఆశీర్వదిస్తే ఈ బిలాం ఏం చేశాడు? కానుకలకు కకృతిపడి దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని శాపంగా వాడడానికి ప్రయత్నించినాడు. ఈరోజు బిలాము శాపమును ఆశీర్వాదంగా దేవుడు మార్చినాడు. హల్లెలూయా. బిలాము ఎంత మాట్లాడినానో దేవుడు ఏం చేసినాడు? వాటిని ఆశీర్వాదంగా మార్చినాడు. ఈరోజు ద్రవ్యముతో దేవుని యొక్క ఘనతను నువ్వు పొందుకోలేవు, కానీ దానియేలు వలె నీ కానుకలు నాకెందుకయ్యా, నా దేవుడిని నేను నా ఆశీర్వాదాన్ని, నా తలాంతుని ఉచితంగా పంచుతాను, ఈరోజు ఉచితంగా వాడబడతాను అన్న దానియేలు ఆశీర్వదించబడినాడు, గొప్పవాడిగా ఉన్నాడు, ఈ రోజుటికి కొనియాడబడుతున్నాడు. బిలాము శపించిన వారిలో మొట్టమొదటి ప్రవక్తగా ఉన్నాడు. దేవుడు కోప్పడిన ప్రవక్త, దేవుడు అసహించుకున్న ప్రవక్త, దేవుడు విసుకించుకున్న ప్రవక్త ఎవరంటే బిలాము. దేవుడు ఆశీర్వదించిన వాడు దానియేలు. ఈరోజు చెడ్డ హృదయముతో ఆశీర్వాదాలు ఇవ్వాలని చూస్తున్నావా? చెడ్డ హృదయముతో ప్రార్థనలు చేస్తున్నావా? చెడ్డ హృదయముతో సంఘానికి మేలు చేయాలని చూస్తున్నావా? నిన్నే ఈరోజు దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఇప్పటికైనా మించిపోయిన లేదు, పశ్చాత్తాపడితే, ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటే, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడికి సమర్పిస్తే ఈరోజు నిన్ను క్షమించి నిన్ను ఆశీర్వదించాలని దేవుడు ఆశపడుతున్నాడు. నిన్ను క్షమించి నిన్ను దీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈరోజు ఎంత ప్రార్థన చేసినా, ఈరోజు ఎంత కష్టపడినా, ఎంత ప్రార్థనలో ఉండినా జవాబులు రావడం లేదు. ఎందుకయ్యా అంటే దుర్మార్గతను అనుసరించి నువ్వు ప్రార్థిస్తున్నావు గనక, దుర్మార్గతను అనుసరించి నువ్వు దేవుణ్ణి మహింపరుస్తున్నావు గనక, పాపము నీ హృదయంలో ఉంచుకొని నువ్వు ప్రార్థన చేస్తున్నావు గనక ఈ లోకము నిమిత్తము, భోగముల నిమిత్తము, సంతోషాల సుఖాల నిమిత్తము నువ్వు ప్రార్థనలు చేస్తున్నావు కాబట్టే ఈరోజు నీ ప్రార్థనలకు జవాబు రావడం లేదు. ఎందుకు నా ప్రార్థనలకు జవాబు రావడం లేదంటే దేవుడు వాక్యం మాట్లాడుతోంది. యాకోబు పత్రిక 4:3లో, మీరు ఏమడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనక మీకేమీ దొరకటము లేదు. మీకెందుకు దొరకటం లేదు? భోగముల నిమిత్తము, ఈ లోకములో సంతోషముల నిమిత్తం అడుగుతున్నారు కాబట్టి మీకు దొరకడం లేదు. మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. మీకు ఏమి కావాలో మీ తండ్రికి తెలుసు. పిచ్చుకలు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. వాటిని పోషిస్తున్న దేవుడు మీ అక్కర్లు ఎరిగి ఉన్నాడు కదా. మీకేం కావాలో మీ తండ్రికి తెలుసు కదా. మీరు మొదట ఆయన నీతిని, రాజ్యాన్ని వెతకండి, మిగతావన్నీ దేవుడు ధారాళముగా మీకు దయచేస్తాడు. అవునండి, ఆయన అడుగు వారికి ధారాళంగా దయచేవాడు, ఎవరిని కాదని త్రోసివేయడు, అందరికీ ధారాళంగా దయచేవాడు. మరి ఎందుకయ్యా నా వరకు వచ్చేటప్పటికి ధారాళంగా నువ్వు దయచేయడం లేదంటే, నీ నిమిత్తము, నీ యొక్క అవసరతల నిమిత్తం నువ్వు అడగడం లేదు, కానీ నీ యొక్క పోకడల నిమిత్తము, నీ యొక్క పబ్లిసిటీ నిమిత్తం, నీ యొక్క ఎక్స్పోజర్ నిమిత్తము, వరల్డ్లీ ప్యాషన్స్ నిమిత్తము, అంటే లోకములో నిన్ను నువ్వు ప్రదర్శించుకోవడానికి, గర్వముతో ఎదుటివారికి ఉంది నాకు ఉంది అని చూపించుకోవడానికి, దేవుడిని మహిమపరచపరచుకోకుండా నిన్ను నీవు మహిమపరచుకోవడానికి కార్యక్రమాల్ని దేవుడి దగ్గర తీసుకొస్తున్నావు కాబట్టి నీ ప్రార్థనలకు జవాబు లేదు. బిలాము వలె ఉండొద్దు, దానియేలు వలె ఉండు. నా ప్రియమైన దేవుని సంగమా, సీమోను గారడి పేతురు వలె కాకుండా పేతురు యోహాను భక్తుల వలె ఉంటే పేతురు నీడపడి రోగులు స్వస్థత నొందుకున్నారు. కుంటివారు, గ్రుడ్డివారు, చనిపోయిన వారు లేవగలిగినారు దేవుడి యొక్క శక్తితో, దేవుడి యొక్క బలముతో. ఈరోజు ఆ పేతురు యోహాన్లు ఎలా వాటిని సంపాదించుకున్నారంటే దురుద్దేశమైన హృదయంతో కాదు, కానీ సంపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలతో దేవుడిని విశ్వసించి వారి గొప్ప కార్యాలు చేయగలిగినారు. ఈరోజు మనం గొప్పగా ఆశీర్వదించబడకపోవడానికి, గొప్పగా దీవించబడకపోవడానికి, గొప్పగా మన కుటుంబాలు మనము వర్ధిల్లపోవడానికి, మన సంఘము మనము మన పరిచర్య క్షీణించిపోవడానికి, నీరసించిపోవడానికి కారణం ఏంటంటే దేవునిని మహిమపరచక ఎక్కడో నిన్ను నువ్వు మహిమపరచుకుంటున్నావు. దేవుణ్ణి ఎక్స్పోజర్ చేయక నిన్ను నీవు ఎక్స్పోజర్ చేసుకుంటున్నావు. దేవుడికి మొదట స్థానం ఇవ్వక నిన్ను నీవు ఎక్స్పోజర్ చేసుకోవాలనే ప్రయత్నంలో నీ యొక్క ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వడంలా. ఈరోజు జవాబు ఇవ్వడం లేదంటే నీలో లోపముందని తెలుసుకొని నువ్వు సరి చేసుకోగలిగితే, దేవుని పాదాల చెంత చేరి నువ్వు పశ్చాత్తాపడగలిగితే, దేవా నేను పాపిని అని నువ్వు ఒప్పుకోగలిగితే, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అడిగినది ఇస్తా, నువ్వు అడిగి ఊహించిన దానికన్నా అధికముగా ఇస్తా. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుడు చెప్తాడు కదా 3:20లో, నువ్వు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడిని. నువ్వు అడుగుతున్నవేంటి? నువ్వు అడిగిన దానికన్నా అధికముగా ఇస్తా. హిజ్కియా, ప్రభువా నేను చేసినటువంటి పుణ్యకార్యాలను జ్ఞాపకం చేసుకో, నీ దీనుడిని దర్శించు అన్నప్పుడు 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. హిజ్కియా అనుకునేటాడు, 1 సంవత్సరం 2 సంవత్సరాలు బ్రతికిచ్చు ప్రభువా అని అనుకునేటాడు. దేవుడు 15 సంవత్సరాల ఆయుష్నిచ్చినాడు. ఈరోజు అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా ప్రభువా ఒక్క కుమారుణ్ణి చాలు ప్రభువా అని అబ్రహాం అనుకున్నాడు. ఇసుక రేణువుల వలె సంతానాన్ని దేవుడు అబ్రహాంకి ఇచ్చినాడు. హల్లెలూయా. ఈరోజు పాపముతో అడిగినటువంటి నీ కోరికలను పశ్చాత్తాపడుతూ ప్రభువా నేను పాపినని నువ్వు ఒప్పుకొని క్షమాపణ కోరితే ఈరోజు దేవుడు అంటున్నాడు, అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా అధికముగా ఇస్తాను. ఇసుక రేణువుల వలె నీ దీవెనలు నీ కుటుంబాల్లో మెండుగా దయచేస్తాను. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమా, దానియేలు వలె దేవుడిని సంతోషపెడదాం. బిలాము వలె బహుమానాలకు ఆశపడి దేవుణ్ణి దుఃఖపరచక ఈరోజు ప్రభువా నా కానుకలతో కాదు కానీ నా కన్నీటితో నీ పాదాలు కడుగుతాను. ప్రభువా కానుకలతో కాదు కానీ నా హృదయాన్ని నీ పాదాల చెంత సమర్పిస్తాను. నా విరిగి నలిగిన హృదయమే కానుకని మార్తవలే నువ్వు పాదాల చెంత పడితే దొరుకును సమస్తము యేసు పాదాల చెంత. హల్లెలూయా. రండి ప్రార్థించుకొని మన పాపపు హృదయాన్ని, గర్వపు హృదయాన్ని మనము ప్రభు పాదాల చెంత ఉంచి పూర్ణ హృదయంతో మన కోరికలను కోరుకుందాం. తండ్రి, ఈ వాక్యము వారి హృదయంలో ఫలించి ప్రభువా, ఇంతవరకు నైనా తండ్రి పాపము నిమిత్తము, భోగము నిమిత్తమునైనా తండ్రి, ఈ లోకము నిమిత్తమునైనా వారి కోరికలు కోరి ఉన్నారేమో కానీ నైనా తండ్రి, ఇదిగోనైనా ఈ వర్తమానం విన్న తర్వాత వారిని నైనా నీ రక్తముతో కడిగి ప్రభువా నైనా తండ్రి వారిని క్షమించి వారి హృదయములో ఉన్నటువంటి నైనా పాపమును గర్వమును తీసివేసి ప్రభువా వారు అడిగిన దానికన్నా గొప్పగా ఆశీర్వదించే దేవుడు అని ప్రభువా వారిని దీవించి ఆశీర్వదించమని మహోన్నతుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you one and all. Praise the Lord అండి. ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు బలపడుతూ ఉంటే దయచేసి కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, మీ యొక్క సాక్ష్యాలు తెలియపరచండి, మమ్మల్ని బలపరచండి. మీ కొరకు మేము ప్రార్థించాలని ఆశపడుతుండగా మీ ప్రార్థన అవసరం నిమిత్తం మాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉంటుండగా మాకు మెసేజ్ చేయండి, మీ కొరకు ప్రార్థిస్తాం. దేవుడు మీ జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు. Praise the Lord. Thank you one and all. God bless you all.